సమూహము ఎలా?
మేఘము వలె, మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి.
కూడా భారమును సులభంగా చిక్కబెట్టి పాపము విడిచిపెట్టి.
చాలు. మొదటి మాట, మేఘము మన సాక్ష్యమునకు సూచనండి. ఏంటి? మేఘము మన సాక్ష్యమునకు సాదృశ్యం. ఇక్కడ మీరు గమనిస్తే ఆ ముందు అధ్యాయం 11వ అధ్యాయం అంతా కూడా విశ్వాస వీరుల జాబితాను పరిశుద్ధాత్ముడు వ్రాయించి ఉన్నారు. ఈ హెబ్రీ పత్రిక 11వ అధ్యాయమునకు బైబిల్ పండితులు పెట్టినటువంటి పేరు విశ్వాస వీరుల జాబితా. ఆ విశ్వాస వీరుల యొక్క సాక్ష్య జీవితమును గూర్చి వారు వారి విశ్వాసము ద్వారా, ఇదిగో వారి సాక్ష్యము ద్వారా ఎలాంటి అద్భుత కార్యాలు చేశారో పరిశుద్ధాత్ముడు రాయించి ఈ 12వ అధ్యాయానికి వచ్చేసరికి ప్రారంభ వాక్యములోనే పరిశుద్ధాత్ముడు చెప్పుచున్న మాట, ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నది. హల్లెలూయా! గట్టిగా హల్లెలూయా! ఇగో నీ బ్రతుకులో, నా బ్రతుకులో, మన బ్రతుకులో మోపైన వర్షము అనబడిన పరిశుద్ధాత్మ దేవుని యొక్క అద్భుత కార్యాలు ఇదిగో దేవుడు చేయాలి అంటే ఏం కావాలంట? మనకేముండాలంట? మొదటి మాట సాక్ష్యము, సాక్ష్యము, సాక్ష్యము. వినండి, సాక్ష్యము లేకుండా, లేక మంచి సాక్ష్యము లేకుండా నా బ్రతుకుల్లో నేను ఎంత సేవ చేసినా ఆ సేవంతా బూడిదలో పోసిన పన్నీరే తెలుసా? మన బ్రతుకులలో మంచి సాక్ష్యము లేకుండా, మన విశ్వాస జీవితములో మంచి సాక్ష్యము లేకుండా, మన కుటుంబాలలో మంచి సాక్ష్యము లేకుండా, మనము జీవించే ఇదిగో లేక నివసించే గ్రామాలలో మనకు మంచి సాక్ష్యము లేకుండా మనం ఎంత ప్రార్థన చేస్తే ప్రయోజనం ఏంటి?
మనం ఎంత సువార్త చెప్తే ప్రయోజనం ఏంటి? ఇదిగో సంఘములో మనము వారములో ఎన్ని రోజులు పరిచర్య చేస్తే ఉపయోగం ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు ఎంత తేటగా రాయించారో చూడండి. ఇదిగో ఆ యొక్క సాక్ష్యం మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నది. ఆ సాక్ష్యము నీకు కావాలంటే జాగ్రత్తగా వినాలి ఇక్కడ. ఆ సాక్ష్యము నీవు పొందుకోవాలంటే, ఆ సాక్ష్యము మనం సంపాదించుకోవాలంటే, ఇదిగో అక్కడ పరిశుద్ధాత్ముడు ఒక మాట చెప్తూ ఉన్నాడు, సులువుగా చిక్కులు పెట్టే పాపం విడిచిపెట్టుము. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. మంచిది. ఏం విడిచిపెట్టాలి? ఏం విడిచిపెట్టాలి
సులువున చిక్కులు పెట్టు పాపం.
అంటే వాళ్ళు మాట్లాడరా? తెలియకడుగుతున్నా. ఏం విడిచిపెట్టాలి? సులువుగా చిక్కులు పెట్టే పాపం. కొన్ని కొన్ని పదాలు మీరు పలికితే నోర్లు బాగా తిరుగుతాయి. సులువుగా చిక్కులు పెట్టే పాపం అంటే ఏంటి? సులువుగా చిక్కులు పెట్టే పాపం అంటే ఏంటి? కొన్ని కొన్నిసార్లు విశ్వాసులు మా దగ్గరకు వచ్చి చెప్తా ఉంటారు, అన్నా మా ఇద్దరి మధ్య ఏం జరగలేదన్నా, ఒట్టిగా చిన్న మాట దగ్గరనే 3 రోజుల నుంచి అమ్మగారు ఇంట్లో వంట చేయట్లా, మధ్యప్రదేశ్ ఎండగడుతుంది. దేన్ని? మధ్యప్రదేశ్ ఏంటి? కొత్త. సులువుగా చిక్కులు పెట్టు పాపం. దుష్టుడు ఎంత సులువుగా చిక్కులు పెడతాడో తెలుసా? భార్యాభర్తల మధ్య కావచ్చు, సేవకునికి సంఘ పెద్దల మధ్య కావచ్చు, సేవకునికి విశ్వాసుల మధ్య కావచ్చు, ఇదిగో కుటుంబాలలో కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, సులువుగా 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 చిక్కులు పెడతాడు. ఎలాంటి మీకు అర్థమవడానికి ఒక చిన్న ఉపమానం చెప్తా వినండి. ఒకానొక గ్రామంలో ఇద్దరు మంచి స్నేహితులు ఉన్నారంట. ఎవరు? మంచి స్నేహితులు. చాలా కాలం నుండి ఇదిగో వారు ఎంతో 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 కలిసిమెలిసి అన్యోన్య సహవాసము కలిగి బ్రతికేవారంట. ఒకే కంచంలో తింటూ, ఒకే మంచంలో పరుంటూ, ఇదిగో ఒకే నివాసంలో నివసిస్తూ చాలా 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 ఇదిగో మంచి స్నేహితులు. అయితే ఆ మంచి స్నేహితులను చూసిన నేను ఒకరోజు వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న ఆ స్నేహాన్ని చెడగొట్టాలనుకున్నా.
తగిన సమయం కొరకై ఎదురు చూస్తున్నా. ఒకరోజు నేను ఇక్కడ కూర్చున్నా, వాళ్ళిద్దరు అంత దూరాన ఆ మార్గంలో వెళ్తా ఉన్నారు. నా మనసులో నేను అనుకున్నా, వీరిద్దరిని చెడగొట్టడానికి, వారి ఇరువురి మధ్య ఉన్న స్నేహాన్ని పడగొట్టడానికి ఇదే నాకు మిక్కిలి సమయం అని మొదటిగా మొదటి వాడిని పిలిచా. అరే బాబు ఇట్రా అని వచ్చాడు. వాడిని నేను అడిగా, ఒడ్లు గింజ లోపల ఏముంటది? ఒడ్లు గింజ లోపల ఏముండిద్దమ్మా? బియ్యం గింజనా? నిజంగా బియ్యం గింజ ఉండిద్ది అన్నాడు వాడు. సరే వెళ్ళు అన్నా. రెండో వాడిని మళ్ళా పిలిచా, వాడిని కూడా అదే ప్రశ్న అడిగా, వాడు కూడా అదే సమాధానం చెప్పాడు. వెళ్ళు అన్నా. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి వెళ్తూ వెళ్తూ, అరే ఆయన నిన్నేమడిగాడు? నన్నేమడగలేదురా. ఒడ్లు గింజలో ఏముండిద్దన్నాడు? బియ్యం గింజ ఉండిద్దన్నా. కాదు, నా గురించి నీకు ఆయన ఏదో చెప్పాడు, నీవు నా దగ్గర దాస్తున్నావు. ఇంతకు నిన్నేమడిగాడు? నన్ను కూడా అదే ప్రశ్న అడిగాడు. కాదు, నా గురించి ఆయన నీకు ఏదో చెప్పాడు, నీవు నా దగ్గర దాస్తున్నావు. చూడండి, దుష్టుడు ఎంత సులువుగా చిక్కులు పెడతాడో. ఈనాడు భార్యాభర్తల మధ్య, ఈనాడు అన్నదమ్ముల మధ్య, ఈనాడు విశ్వాసులకు సేవకులకు మధ్య, ఈనాడు ఇదిగో సంఘాలకు సంఘాలకు మధ్య సాక్ష్యమును ఇదిగో కోల్పోవడానికి కారణము ఏమిటి? ఈ సులువుగా చిక్కులు పెట్టు పాపము కాదా? అదిగో ఆ యొక్క దుష్టుడు అవమ్మ దగ్గరకు వచ్చాడు. ఒకే ఒక్క మాట, అవ్వా ఇది నిజమా? నిజంగా ఆమె జ్ఞానమున్న తల్లి అయితే ఏందమ్మా నిజమో లేక ఏంటయ్యా నిజమని అడగాలి. అడగలా. ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె నిన్ను ఆవరించి ఉన్నది కదా. అవును, లోకములో నుండి, పాపములో నుండి, జగడగల దొంగ భూమిలో నుండి నా ప్రభువు నిన్ను పైకి లేవనెత్తి క్రీస్తు అను బండ పైన నిన్ను నిలువబెట్టి పరిశుద్ధ యాజక సమూహము, రాజులైన పిల్లలోని ఒక మంచి సాక్ష్యాన్ని నీకు ఇచ్చి రాజు పిల్లలతో సమానులుగా నిన్ను చేసి ఆయనలో నిలువబెట్టాడు కదా. నీ సాక్ష్యమును ఎక్కడ నీవు పోగొట్టుకుంటున్నావో ఒక్కసారి ఆలోచించు.
కొన్నిసార్లు కొంతమంది మనుషుల గురించి మేము వింటా ఉంటాం. అన్న సేవకులు సేవకులు మాట్లాడుకునేటప్పుడు ఫలానా ఆ అన్న లేక ఫలానా ఆ వ్యక్తి ఆ యొక్క అంత మంచిదే కానీ, అంత మంచిదే కానీ మాటలో నిలకడ ఉండదు. సాక్ష్యం పోయిందా పోలేదా? అక్కడ పోయిందా పోలేదా? అంత బాగానే ఉంటుంది కానీ చిన్న చిన్న విషయాలలో అబద్ధాలు చెప్తాడు. సాక్ష్యం పోగొట్టుకున్నాడా లేదా? ఎందుకు ఈనాడు మన బ్రతుకులలో అభివృద్ధిని మనం చూడలేకపోతున్నాం? నా దేవుడు పేరు పెట్టి మనల్ని పిలిచిన దేవుడు కదా, ఆయన నమ్మదగిన దేవుడు కదా, తనను నమ్మిన పిల్లల ఎడల ఉన్నతమైన కార్యాలు జరిగించు దేవుడు కదా. ఆయన మాట ఇచ్చి మాట తప్పే ఇదిగో దేవుడు కాదు. మాట తప్పుటకు ఆయన నరుడు కాదు, నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ఆ గొప్ప దేవుడు ఇదిగో నీవు ఆయనను గుర్తెరిగినప్పటికీ నీవు ఆయనలో అభివృద్ధి చెందకపోవడానికి కారణం, నీవు ఆయనలో ఎదగలేకపోవడానికి కారణం, నీ కుటుంబము ఆయనలో దీవించబడలేకపోవడానికి కారణం, నీ పరిచర్య ఇదిగో ఆయనలో ఫలభరితముగా మార్చబడలేకపోవడానికి కారణం. ఒకవేళ ఇదిగో చిన్న చిన్న విషయాలలోనే, చిన్న చిన్న విషయాలలోనే నీ సాక్ష్యాన్ని నీవు పోగొట్టుకుంటున్నావేమో ఆలోచించు. సమయం అయిపోతాం, చదవండి. ఇందులోనే ఒక మాట, రాజుల రెండవ గ్రంథం 4వ అధ్యాయం 9వ వాక్యం. రాజుల రెండవ గ్రంథం 4:9. త్వరగా.
కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు
చూచి, మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తి గల దైవజనుడని నేను ఎరుగుదును.
భక్తిగల దైవజనుడని నేనెరుగుదును.
హల్లెలూయా. మనందరికి తెలిసిన మాటే. ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె నిన్ను ఆవరించి ఉన్నది. వినండి, షూనేము పట్టణములో గనురాలు అనబడిన స్త్రీ. షూనేము అనగా చీకటితో నిండిన పట్టణం. ఇదిగో ఆ చీకటితో నిండిన ఆ పట్టణములో ఆమెకు వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిన పేరు ఏమిటో పరిశుద్ధాత్ముడు ఈ గ్రంథంలో రాయలేదు. కానీ ఆ పట్టణమంతా ఇదిగో ఈమెకు ఒక పేరు పెట్టారు. ఆమెను గనురాలు, గనురాలు అని పిలుచుచున్నారు. ఈ గనురాలు ఇదిగో ఆ పట్టణానికి సేవకుడు వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ ఉండి ఇదిగో కొన్ని దినాలు సేవ జరిగించిన తరువాత ఒకానొక దినమందు తన యజమానుని యొద్దకు వెళ్ళి యజమానునితో అంటూ ఉన్నది, నా యజమానుడా. అతడు అంటున్నాడు, ఏంటమ్మా? ఇదిగో ఒక చిన్న పని చేద్దాం. ఏంటి చెప్పు. సేవకుని కొరకు మనము ఇదిగో మన ఇంటి పైన ఒక గది కట్టిద్దాం. ఆ యజమానుడు అంటున్నాడు, కారణం తెలుసుకోవచ్చా? అవును అని అంటుంది. ఆ యజమానుని యొక్క ప్రత్యేకత గురించి నేను చెప్తా విను. మన ఇంటికి వచ్చుచూ వెళ్ళుచూ ఉన్న దైవ సేవకుడు అనేకుల వలె భక్తి లేని సేవకుడు కాదు. మన గ్రామానికి వస్తూ వెళ్తూ ఉన్న సేవకుడు అనేకుల వలె ఇదిగో ప్రార్థనా జీవితం లేని సేవకుడు కాదు. ఇదిగో ఈ సేవకుని నేను గమనించా, అతడు గొప్ప సాక్ష్యము కలిగిన సేవకుడై ఉన్నాడు. హల్లెలూయా. అతడు భక్తి గల సేవకుడు. ఈ మాట నేను చదువుతున్నప్పుడు నా మనసులో చాలా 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 తృప్తి, సంతృప్తి కలిగింది. ఎందుకంటే ఇదిగో ఈ ఎలీషా పొందుకొనిన మంచి సాక్ష్యములో 1% నేను కలిగి ఉంటే ఎంత బాగుంటుంది. ఈ ఎలీషా పొందుకొనిన మంచి సాక్ష్యములో ఒక్క 10% నీ సేవా బ్రతుకులో నీవు పొందుకుంటే ఎంత బాగుంటుంది. సేవకులకు మాత్రమే కాదండి, సేవకుల కంటే సంఘములో గొప్పవారు సంఘ పెద్దలు, సంఘములో ఉన్న ప్రార్థనా పరులు. ఇదిగో ఈ ఎలీషా పొందిన సాక్ష్యం ఒక సంఘ పెద్దగా నీకు ఉంటే, ఈ ఎలీషా పొందుకున్న సాక్ష్యం ఒక ప్రార్థనా పరునిగా నీకు ఉంటే, ఈ ఎలీషా పొందుకున్న సాక్ష్యం ఇదిగో ఒక కన్నీరు కార్చే రోదించే ప్రార్థనా పరులుగా ఉన్న నీ బ్రతుకుల్లో ఉంటే, నా ప్రభువు ఎందుకు చేయడు కార్యాలు? ఎందుకు చేయడు?
ఇదిగో ధైర్యముగా ధైర్యముగా ఆయన మనం అడగవచ్చు. ధైర్యముగా ఆయన మనము అడగలేకపోతున్నామంటే ఇదిగో ఒకవేళ ఈ సాక్ష్య జీవితం మనలో లేదేమో ఆలోచించు. ప్రియ సాటి సేవకులారా, ప్రియమైన సంఘ పెద్దలారా, ప్రియమైన ఇదిగో ప్రార్థనా పరులారా, ప్రియమైన ఇదిగో స్త్రీలారా, భక్తులారా, మీ బ్రతుకులో క్షేమాభివృద్ధి కలుగుట కొరకే, క్షేమాభివృద్ధి కలుగుట కొరకే ఇదిగో ఈ మీ సేవకులు ఎంతో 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 ప్రయాసతో, కష్టముతో, త్యాగముతో, కన్నీళ్లతో, సమర్పణతో ఇదిగో తన యొక్క జీవితములో అనేక దినముల నుండి ప్రార్థనా పూర్వకముగా ఎదురు చూచి ఎదురు చూచి ఎదురు చూచి ఎదురు చూచి తన పనులన్నిటినీ లేక మీ పనులన్నిటినీ ఇదిగో ఈ దినాన విడిచిపెట్టి ప్రభువు ఈ స్థలానికి మిమ్మల్ని నడిపించుటకు కారణం చిన్న మేఘము అనబడిన నీ విశ్వాస బ్రతుకులో ఆయన గొప్ప కార్యములు జరిగించాలని. హల్లెలూయా. ఆ కార్యాలు నీవు చూడాలంటే ఎలీషా పొందుకునే సాక్ష్యం నీకు కావాలి. కొత్త నిబంధనలు మనకు మార్చడండి. యోహాను సువార్త 4వ అధ్యాయం 28వ వాక్యం త్వరగా. యోహాను సువార్త 4:28.
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని
నాతో చెప్పిన మనుషుని ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా,
ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఆ ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి.
వారు ఆ ఊరిలో నుండి ఆయన యొద్దకు
వారు ఆ ఊరిలో నుండి బయలుదేరి క్రీస్తు యొద్దకు వచ్చుచుండిరి. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. ఇదిగో వినండి, ఈ సంగతి మనందరికీ తెలుసు, మనకే కాదు ఆ పట్టణం అంతా తెలుసు. ఇదిగో ఆ పట్టణం అందరూ కూడా, పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈమెను చిన్న చూపు చూచుటకు అన్నాళ్ళు కారణం, ఈమె బ్రతుకును తృణీకరించుటకు కారణం, ఇదిగో ఈమెను నిర్లక్ష్యము చేయుటకు కారణం అన్నాళ్ళు ఇదిగో నా వైపు చూడండి, ఆమె చేతిలో ఒక కుండ ఉన్నది, ఒక కుండ ఉన్నది, ఒక కుండ ఉన్నది. ఈ కుండ ఆ సమరయ స్త్రీ చేతిలో ఉన్నన్ని రోజులు ఆమెకు విలువ లేదండి. ఆమె మాటను లెక్క చేసిన వారు లేరండి. ఆమె మాటను ఇదిగో ఎన్నిక చేసిన వారు లేరండి. ఆమెను అందరూ చిన్న చూపు. కారణం ఆమె చేతిలో కుండ. ఆ కుండ ఏదైనది ఇప్పుడు మనకు అవసరం లేదు. అయితే నా ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు ఆమెను దర్శించి ఆమెతో మాటలాడిన తరువాత, ఈ మాట వినాలి, ఆమెను దర్శించి ఆమెతో మాటలాడిన తరువాత క్రీస్తుతో ఆమెల్లా, బోధకుడా బోధకుడా, ఈ కుండను ఇంకొక 4 రోజులు నా చేతిలోనే నేను భద్రంగా పట్టుకొని ఆ తర్వాత పగలగొడతా, ఇంకొక 2 రోజులు ఈ కుండ నా దగ్గరే ఉంచుకుంటా అనలేదు తల్లి. ఎప్పుడైతే నా ప్రభువు ఆమెను వాక్యము ద్వారా దర్శించి ఉన్నాడో వెంటనే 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 తన కుండను అక్కడే నేలపైన బద్దలు కొట్టింది.